హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ నా కథ పేరు Thom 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 Dhiranana Dhiranana. టీవీలో ఏవైనా డ్యాన్స్ ప్రోగ్రాంలు వస్తే చాలు అలా చొంగ కార్చుకుని చూస్తారేమిటో నాకు అర్థం కానిది ఏంటంటే, భక్తి సీరియల్స్ చూడమన్నా కూడా చూడరు. ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలకు ఎందుకు తయారవుతారు? ముందు పేపర్ చూడండి అని కసురుకుంది కాంతం భర్త సుబ్బారావుని. నీ బండబడ, నా జీవితకాలపు కోరికే సన్నటి రివటలాంటి పిల్లని చేసుకోవాలని. పెళ్లి చూపుల్లో నిన్ను చూసి ఈ పిల్ల లావుగా ఉంది చేసుకోను అంటే మా అమ్మ నాన్న పెళ్ళై పిల్లలు పుడితే ఊరికే సన్నబడతారు ఆడపిల్లలు అని చెప్పి పెళ్లి చేశారు. నువ్వు పిల్లలు పుట్టగానే సన్నబడలేదు కదా, ఇంకా రెట్టింపు బరువుతో యాక్టర్ సూర్యకాంతాన్ని కూడా బీట్ చేశావు కదే అని మనసులో గొణుక్కున్నాడు సుబ్బారావు. ఏమిటి మీలో మీరే నసుకుతున్నారు అన్న కాంతంతో, అబ్బే ఏమీ లేదు, ఈ పూట వంటలు ఏమీ చేయలేని కాంతం, కొంచెం ఫేవర్గా ఉంది, నువ్వే ఏదో ఒకటి చేద్దు అంటూ పళ్ళు ఇకిలించాడు సుబ్బారావు. వీలు పడదు, ఇవాళ నా అమావాస్య దీపం సీరియలు 10,000 ఎపిసోడ్ చివరి భాగం. ఇదిగో ఈ దిక్కుమాలిన డ్యాన్స్ ప్రోగ్రాం అయితే నా సీరియల్ వస్తుంది. మీరు ఆ పిచ్చి డ్యాన్సులు చూస్తూ కూర్చోకపోతే ఈ పాటికి వంట అయిపోయేది. చూస్తే డైరెక్ట్గానే చూడొచ్చుగా, మధ్యలో ఆ పేపర్ ఎందుకో అడ్డం పైగా ఆ కళ్ళజోడు ఒకటి. అయినా మన ఒప్పందం మర్చిపోయారా? రిటైర్ అయితే నేను వంట చేస్తానని మాటిచ్చారు. లేవండి, నాకు బాగా ఆకలిగా ఉంది, నా సీరియల్ అయ్యేలోగా వంట చేయండి, లేదంటే నే చస్తా. సీరియల్లో లాగా భర్త వంట చేయకపోతే భార్య భర్తని ఎలా టార్చర్ పెట్టిందో అలా పెట్టనా అన్నది కాంతం. అంత పని చేయకులే, చేయక చస్తానా, ఇప్పుడు నువ్వేదో పెద్ద టార్చర్ పెట్టినట్లు అని మనసులో అనుకున్నాడు. నేను చిన్నప్పుడు డ్యాన్స్ బాగా చేసేవాణ్ణి, అందుకే ఈ టీవీలో వచ్చే ప్రతి ప్రోగ్రాంను ఇంట్రెస్ట్గా చూస్తా కాంతం, దానికే ఓ అనుమానపడకు, చూసి ఆనందపడటమేగా ఈ వయసులో చేసేది అంటూ కాంతాన్ని సముదాయించాడు సుబ్బారావు. అది నిజమే, మీ బట్టతల బొజ్జ ఆ లుంగీ చూసి ఎవరైనా మీ ముఖం చూస్తారా? ఇలా టీవీల్లో చూసి చొంగగార్చుకోవటమే పాపం మీ పని. డ్యాన్స్ ప్రోగ్రాం అయింది, లేచి వంట చేయండి, పడకుర్చీలో పడుకొని హుకుం జారీ చేసింది కాంతం. నేను వంట చేయకుండా ఏదో ఒక ప్లాను ఆలోచించాలి అనుకున్నాడు సుబ్బారావు.
ఆ రోజు సాయంత్రం రిటైర్ అయిన వాళ్ళందరూ గాంధీ పార్కులో కూర్చొని మాట్లాడుకుంటుంటే వంట పని నుండి ఎలా తప్పించుకోవాలి అనే ప్లాన్ను అందరూ ఆలోచించారు. ఒకే ఒక పన్ను ఉన్న ఏకదంతం ఒక ఐడియా, నేను కాలిరిగిందని అబద్ధం చెప్పి ఒక 6 నెలల వంట పని తప్పించుకున్నా అన్నాడు. సుబ్బారావు ఆశగా ఇదేదో బావుందే, నేను కూడా దీన్ని పాటిస్తే పోలా అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా తన ప్లాన్ను అమలుపరిచాడు కూడా. ఏకదంతం సుబ్బారావు ఇంటికి ఫోన్ చేసి కాంతంతో, మీ ఆయనకి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నాడు అన్నాడు. అయ్యో ఆయనకేమీ అవలేదు కదా అంటే, ఏం అవలేదు కానీ కాలికి కట్టు కట్టించుకొని ఇంటికే తెస్తున్నా అంటూ కాంతం ప్రశ్నలకు అడ్డుకట్ట వేస్తూ ఫోన్ కట్ చేసి ఇంటికి తీసుకెళ్లాడు సుబ్బారావుని ఏకదంతం. ఇంటికి తీసుకెళ్లి మంచంపై పడుకోబెట్టి 6 నెలల పాటు సుబ్బారావు మంచం మీద నుండి కదలకూడదన్నాడు డాక్టర్ అని చెప్పి అక్కడి నుండి ఇంకేమి ప్రశ్నలతో చంపుకు తింటుందోనని నాకు పనుందని వెళ్ళాడు ఏకదంతం. కాలు కట్టువైపు అనుమానంగా చూస్తూ, అంత పెద్ద కట్టు కట్టారు ఎందుకబ్బా అని కట్టుమీద చెయ్యి వేసింది కాంతం. అబ్బా పట్టుకోకు, నొప్పి అని అరిచాడు సుబ్బారావు. విరిగిందా బెణికిందా, అసలు ఎప్పుడు ఎక్కడ ఎట్లా పడ్డారు అని అడిగింది. అసలు పడగానే నాకు కాల్ చేస్తే అవసాయపాలెం తీసుకెళ్లి కట్టు కట్టిస్తే ఒక వారంలో తిరిగేవారు. 6 నెలలు మంచంలో ఉంటే పిచ్చెక్కదు మీకు? అసలు మందుల చీటీ ఏది? ఇంగ్లీష్ డాక్టర్లు డబ్బులు గుంజటం తప్ప సరిగా కట్టు కట్టరు. మరీ మందుల చీటీ ఏకదంతం దగ్గర ఉందే అన్నాడు సుబ్బారావు. మనకివ్వకుండా ఆయన జేబులో పెట్టుకుని పోవటం ఏంటి? అసలు ఏ డాక్టరీ కట్టు కట్టాడు అని గుక్క తిప్పుకోకుండా అనుమానంగా అడిగిన కాంతంతో, ఉసై ప్రశ్నలకు మధ్యలో గ్యాప్ ఇవ్వు అంటూ సుబ్బారావు సనిగాడు. కాంతం డౌట్ ప్రశ్నలకు విరామమిస్తూ, కాంతం ముందు కాఫీ పట్రావే అని దీనంగా అడిగితే లోపలికి వెళ్ళింది కాంతం. ఏకదంతానికి ఫోన్ చేసి ముందు ఆ మందుల చీటీ ఫోన్లో వాట్సాప్ చేయి అన్నాడు సుబ్బారావు. ఏకదంతం గబగబా మందుల షాపుకెళ్ళి వాళ్ళ చేత బ్రూఫెరు ఇంకేదో 4 మందులు రాయించి సుబ్బారావుకు మెసేజ్ చేశాడు. కాంతం కాఫీ ఇస్తూ మందులేవంటే ఏకదంతం దగ్గర ఉన్నాయిలే, ఈ పూటకు మందులు వేసుకున్నాలే అన్నాడు సుబ్బారావు. ఎక్కడో ఏదో తంతుందే, ఏదో డౌటుగా ఉంది అనుకుంటూ సుబ్బారావు కాలును అనుమానంగా చూస్తూ కాంతం వంట చేయడానికి వెళ్తుంటే సుబ్బారావు తలుపేసెళ్ళు పడుకుంటాను అంటే తలుపు దగ్గరగా వేసెళ్ళింది.
చకచకా లేచి బాత్రూంకెళ్ళి వచ్చి పనులేమీ లేవని తాపీగా యూట్యూబ్లో తన అశ్విని నక్షత్ర జాతక ఫలం చూస్తూ పడుకున్నాడు సుబ్బారావు. మీకు ఇప్పుడు రాజయోగం నడుస్తుంది. ఒక వ్యక్తి సాయంతో మీరు పైకి ఎదుగుతారు. ఆ వ్యక్తి ఇంకెవరు, మన ఏకదంతమే. మీరు కోరుకున్నవి మీ మంచం దగ్గరికే వస్తాయి. అవును, కాంతమన్నీ ఇక్కడికి తెచ్చిస్తే తినడమే అని లోలోపల మురిసిపోతున్నాడు సుబ్బారావు. మరుసటి రోజు మందులు తెచ్చిచ్చి ఒక స్టిక్కు సుబ్బారావు పక్కన పెట్టి వెంటనే వెళ్ళాడు కాంతం కంటపడకుండా ఏకదంతం. స్టిక్కు సాయంతో లేచి బాత్రూంకి వెళ్తున్నాడు సుబ్బారావు. కాంతం వచ్చి సాయం చేయమంటారా అంటే, వద్దులే, ఈ స్టిక్కు ఉందిలే, నువ్వు వెళ్ళి వంట పని చూసుకో అన్నాడు దయగా సుబ్బారావు. మళ్ళీ ఎక్కడో ఏదో డౌట్ వస్తుంది కాంతంకు. తనకు కావలసిన వంటలు అడిగి మరీ చేయించుకుంటున్నాడు సుబ్బారావు కాంతంతో. రూంలోకి అన్నీ వడ్డించిన కంచం వస్తుంటే అంబానీ లెవెల్లో సుఖపడుతున్నాడు సుబ్బారావు. కాంతం ఫ్రెండు లక్ష్మి గౌరీ నోము నోచుకుంటూ పిలిస్తే వెళ్ళింది కాంతం. అక్కడికి ఏకదంతం భార్య రమా వచ్చింది. కాంతంగారు, ఏంటి మీ వారి కాలు విరిగిందా? అయ్యో చూసుకోండి, మావారు ఇలాగే దొంగకట్టుతో 6 నెలలు చేయించుకున్నారు. చచ్చాను ఇంటి పనులు బయట పనులు చేయలేక. నిన్న గురునాథానికి కుడిచేయి విరిగిందని మా వారు చెప్పారు. అందరికీ ఇలా అవటం చూస్తే ఏదో అనుమానం వస్తుంది సుమీ నాకు అంది రమ. అప్పటికి క్లారిటీ వచ్చింది కాంతంకు సుబ్బారావు ఎత్తుగడ గురించి. ఇంటి గేటును చప్పుడు చేయకుండా మెల్లగా తీసి హాలు డోరు తాళం తీయకుండా కిటికీలో నుండి లోపలికి చూసింది. లోపల సోఫాలో కూర్చొని టీపాయిపై కాలు పెట్టి టీవీలో ప్రోగ్రాం Thom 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 Dhiranana Dhiranana చంద్రముఖి డ్యాన్స్ చూస్తున్నాడు. ఇదా సంగతంటూ హాల్ తలుపు తీసి లోపలికి వెళ్ళేసరికి భయంగా ఏం చెప్పాలో తోచక చూస్తున్నాడు కాంతం వైపు సుబ్బారావు. మంచంలో పడున్న మీరు హాల్లోకి ఎలా వచ్చారు స్టిక్ లేకుండా అంటూ కాంతం సుబ్బారావుని గుడ్లు రుముతూ అడిగింది. అప్పుడు కాంతం అచ్చు చంద్రముఖిలానే కనిపించింది సుబ్బారావుకు. అది అది అని సుబ్బారావు గొణుగుతుంటే, మీ ఫ్రెండు గురునాథానికి చేయి విరిగిందిట, మీకు తెలుసో లేదో, ఏంటో మీ ఫ్రెండ్స్ అందరికీ ఇలా అవుతున్నాయంటూ స్టిక్కు తీసుకొచ్చి సుబ్బారావుకిచ్చి, దీని సాయంతో చిన్నగా వంటగదిలోకెళ్ళి వంట చేయండి అంటూ తను రిమోట్ చేతిలోకి తీసుకుని సోఫాలో కూర్చుంది టీవీ చుట్టానికి కాంతం. తన ప్లాను బెడిసికొట్టినందుకు బాధపడుతూ స్టిక్ విసిరేసి వంటగదిలోకి మామూలుగా నడిచాడు. ఏడుపు మొహంతో మన హీరో కాస్త జీరో అయిన సుబ్బారావు. అంత పెద్ద కట్టుతో పడతారు గాని కత్తెరతో ముందు ఆ భారాన్ని దింపుకోండి అన్న కాంతంతో, ఆ దింపుకుంటానులే భారము అంటూ గిన్నెలను విసిరి కొడుతూ వంటకు ఉపక్రమించాడు సుబ్బారావు. ఇంతలో ఏకదంతం కాల్ చేశాడు సుబ్బారావుకి. కాంతం ఫోన్ ఎత్తి మాట్లాడకుండా వింటున్నది. ఎరా సుబ్బిగా, దొంగ కట్టు ప్లాన్ పారిందా? ఈ పూట మీ భార్యతో ఏ వంటలు చేయించావు అన్నాడు ఏకదంతం నవ్వుతూ. అయ్యో ఏకదంతం అన్నయ్య గారు, మీ దొంగ కట్టుగారు వంట చేస్తున్నారు. పాపం మీ ఇంకో ఫ్రెండ్ గురునాథం గారికి చేయి విరిగిందిటగా మీ ఆవిడే చెప్పింది. గురునాథం భార్యకు ఫోన్ చేసి ఇప్పుడే మాట్లాడాను, ఆయన కూడా వంట చేస్తున్నారు. మీరేమి వంట చేశారు అనే లోపే ప్లాన్ బెడిసింది. బ్యాడ్ లక్, సుబ్బిగాడు చచ్చాడు పో అనుకుంటూ ఫోన్ కట్ చేశాడు. ఎవరు ఫోను అడిగిన సుబ్బారావుతో, బోడి సలహాలిచ్చే మీ ఫ్రెండు ఏకదంతం. ఈసారి ఇలాంటి ఐడియాలిస్తే ఉన్న ఆ ఒక్క పన్ను కూడా ఉండదని చెప్పండి అన్న కాంతంతో అలాగేనని తలూపాడు మన హీరో సుబ్బారావు. విన్నందుకు ధన్యవాదములు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.